అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. ఈ యొక్క వీడియోలో పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎం మరియు వీవీప్యాట్ యొక్క సీలింగ్ చేసేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి మిస్టేక్స్ చేయకూడదో తెలుసుకుందాం. మనం పోలింగ్ ఈవినింగ్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్లు మరియు వీవీప్యాట్లను డిస్కనెక్ట్ చేసే ముందు కంట్రోల్ యూనిట్ని పవర్ ఆఫ్ అయితే మనం తప్పకుండా చేయాల్సి ఉంటుంది. అంటే ఈ యొక్క డివైజులను అయితే మనం అన్ని డిస్కనెక్ట్ చేసే ముందు కంట్రోల్ యూనిట్ని అయితే తప్పకుండా పవర్ అయితే ఆఫ్ చేయాలి. నెక్స్ట్ వీవీప్యాట్ యొక్క బ్యాటరీ అయితే తీసేయబడాలి. పవర్ ప్యాక్ తీసేయబడిందని అయితే మనం నిర్ధారించుకోవాలి. అంటే వీవీప్యాట్ నుంచి బ్యాటరీని అయితే వేరు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల వీవీప్యాట్లో డ్రాప్ బాక్స్లో ఉన్న స్లిప్లు అయితే చెక్కు చెదరకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ యొక్క బ్యాలెట్ యూనిట్లు, కంట్రోల్ యూనిట్ మరియు వీవీప్యాట్లు వాటికి సంబంధించిన కేసులలో అయితే మనం తిరిగి ప్యాక్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆ క్యారింగ్ కేసుకి రెండు వైపులా మనకు రెండు హోల్స్ అయితే ఉంటాయి. అవి ఆ కేసులు క్లోజ్ చేసిన తర్వాత వాటి హోల్స్ల నుండి ఆ క్యారింగ్ కేసు క్లోజ్ చేసిన తర్వాత మనకు రెండు హోల్స్ అయితే ఉంటాయి. ఒక రెండు రంధ్రాల ద్వారా ఒక థ్రెడ్ని అయితే మనం పాస్ చేసి ఆ యొక్క నెక్స్ట్ ఆ యొక్క థ్రెడ్కి ముడి వేసి వాటి నుంచి మనకు అడ్రస్ ట్యాగ్స్ అయితే ఉంటాయి. ఆ యొక్క అడ్రస్ ట్యాగ్ను ఆ యొక్క థ్రెడ్కి అయితే ముడి వేసి ఆ సీల్ నెక్స్ట్ అయితే ఆ యొక్క థ్రెడ్కి మరియు అడ్రస్ ట్యాగ్కి రెండు కలిపే విధంగా అయితే మైనం సీల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రతి క్యారింగ్ కేసు అయితే రెండు చివరిలో సీల్ చేయాలి, తప్పనిసరిగా ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దానిలో ఉన్న దానిపై యూనిట్ మరియు దానిపై డేటు, అదేవిధంగా స్టాంప్ చేసి ప్రిసైడింగ్ అధికారి సిగ్నేచర్ అయితే చేయవలసి ఉంటుంది ఆ యొక్క అడ్రస్ ట్యాగ్ మీద. నెక్స్ట్ ఈ యొక్క సీలింగ్ ప్రాసెస్ అంతా మనకు జరిగేటప్పుడు అభ్యర్థులు లేదా వారి పోలింగ్ ఏజెంట్లు అయితే మనకు వాళ్ళ సమక్షంలోనే ఈ యొక్క సీలింగ్ అయితే చేయాలి. నెక్స్ట్ ఎవరైనా పోలింగ్ ఏజెంట్ సీల్ వేయాలని కోరుకుంటే వారికి సీల్ చేయడానికి అనుమతించాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు బ్యాలెట్ యూనిట్లు అదేవిధంగా కంట్రోల్ యూనిట్ యొక్క క్యారింగ్ కేసుపై సీల్ వేసిన అభ్యర్థుల ఏజెంట్ల పేర్లు పోల్ ముగిసే సమయానికి PO డిక్లరేషన్లో అయితే మనం రాసుకోవాలి. ఎవరు సీల్ చేశారు, ఏ ఒక్క యూనిట్ని అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చేయకూడని మిస్టేక్స్ ఏంటో తెలుసుకోవాలంటే మనం చూస్తే ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ ప్రొఫార్మా అయితే ఇచ్చింది కాకుండా వేరేనైతే ఉపయోగించవచ్చు. మనకు ప్రతి ప్రొఫార్మా కూడా మనకి ఈసీఐ నుంచి ఏదైతే ప్రొఫార్మా వస్తుందో దాన్ని మాత్రమే ఉపయోగించాలి. నెక్స్ట్ సీలింగ్ సమయంలో ఈవీఎంలో మరియు వీవీప్యాట్పై అడ్రస్ ట్యాగ్స్ అయితే వేటికి అవే ఉంచాలి. మనకు స్టార్టింగ్ ఇచ్చినప్పుడు అయితే మనకు అడ్రస్ ట్యాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి మనం జాగ్రత్తగా నోట్ చేసుకుంటే మనం అదే అడ్రస్ ట్యాగ్స్ అయితే మనం ఉంచాలి. అంటే సేమ్ అడ్రస్ ట్యాగ్స్ ఆ యొక్క దానిపై నెంబర్ అయితే మనం తారుమారు కాకుండా సరిగా చూసుకోవాలి. నెక్స్ట్ సీలింగ్ సమయంలో ఈవీఎంలు మరి ఈ యొక్క వీవీప్యాట్ల మీద వాటి మోసుకెళ్తున్న ఆ కేసు పై అయితే మనకు పైన బాక్స్ పై మైనపు చుక్కలు అయితే మనం వేయొద్దు. వాటికి అంటకుండా అయితే సరిగ్గా జాగ్రత్త తీసుకోవాలి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం ఈ యొక్క ఈవీఎంలు అన్నింటిని అయితే మనం జాగ్రత్తగా అయితే సీల్ చేసుకోవచ్చు. Okay, thank you.